నమస్తే, welcome back to Sasi Home Talks. నిన్న బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని దేశంలోనే కాకుండా ప్రపంచంలో నలుమూలలా జరుపుకున్నారండి. ఆ కార్యక్రమాన్ని చూస్తూ వారి వారి ఇళ్లల్లో, కమ్యూనిటీ సెంటర్స్లో, గుళ్ళల్లో కూడా చాలా ఉత్సాహంగా చాలా ఆనందంగా జరుపుకున్నారు. నేను సాయంకాలము ఐదు దీపాలు వెలిగించేసి రెండు దేవుడి దగ్గర, రెండు సింహద్వారం దగ్గర, ఒకటి తులసమ్మ దగ్గర వెలిగించాను. నాకు నిన్న మెక్సికోలో ఉండే మా సిస్టర్ కజిన్ అనమాట, లక్ష్మీ ప్రసన్న, తను వీడియో షేర్ చేశారనమాట. మెక్సికోలో ఇలా జరిగిందక్క అనేసి. చాలా బాగా అనిపించింది. అక్కడ కూడా ఇక్కడి మాదిరిగానే బాగా కలిశారు జనము, చాలా బాగా చేసుకున్నారు అనిపించింది. వేరే దేశాలకు వెళ్ళినా కూడా మన సాంప్రదాయాలని విడవకుండా చాలా చక్కగా చేసుకున్నారని అనిపించింది. ఆ తర్వాత నేను నిన్న సాయంకాలము మరి దేవుడి దగ్గర దీపారాధన చేశాక చిన్న భజన లాంటి కార్యక్రమం చేశాను. అది కూడా మీకు పెడుతూ ఉన్నాను.
జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయా మాపై కరుణను చూపవయా. జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయా మాపై కరుణను చూపవయా. ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతియని చాటితివయ్యా. ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతియని చాటితివయ్యా. హరివిల్లు విరచి హరువిల్లు విరచి మురిపించి సీతను. ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతియని చాటితివయ్యా. ఒకటే మాట ఒకటే బాణము ఒకటే సతియని చాటితివయ్యా. హరువిల్లు విరచి మురిపించి సీతను హరువిల్లు విరచి మురిపించి సీతను పరిణయమాడిన కళ్యాణ రామ శరణమునీయవయా రామ కరుణను చూపవయా. కౌశికయాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా. కుజనుల నణచి సుజనుల బ్రోచిన, కుజనుల నణచి సుజనుల బ్రోచిన ఆదర్శమూర్తి వినీవయ్యా, శరణము నీయవయా రామా కరుణను చూపవయా. జగదభిరామ రఘుకుల సోమా శరణము నీయవయా. కానలకేగి కాంతను బాసి ఎంతో వేదన చెందితివయ్యా. అంతేలేని చింతల నిన్నో, అంతేలేని చింతల నిన్నో ఎంతగా ఓచావు రామయ్యా, శరణము నీయవయా మాపై కరుణను చూపవయా. జగదభిరామ రఘుకుల సోమా శరణము నీయవయా రామ కరుణను చూపవయా. జయ జయ రామ్ జానకి రామ్, జయ జయ రామ్ జానకి రామ్, జయ జయ రామ్ జానకి రామ్. శ్రీరామ్ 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 శ్రీరామ్. శ్రీరామచంద్ర కృపాళు భజమన హరణ భవ భయదారుణం. నవకంజలోచన కంజముఖ కరకంజ పద కంజారుణం. శ్రీరామ్ శ్రీరామ్. కందరప అగణిత అమిత చవి నవనీల నీరద సుందరం. పటపీతమానహు తడిత రుచి శుచి నౌమి జనక సుతావరం. శ్రీరామచంద్ర కృపాళు భజమన హరణ భవ భయదారుణం.
నవకంజలోచన కంజముఖ కరకంజ పద కంజారుణం శ్రీరామ్ శ్రీరామ్. భజ దీనబంధు దినేశ దానవ దైత్యవంశ నికందనం రఘునందానంద కంద కోసల చంద దశరథ నందనం శ్రీరామచంద్ర కృపాళు భజమన హరణ భవ భయదారుణం శ్రీరామ్ శ్రీరామ్. శిరముకుట కుండల తిలక చారు ఉదార అంగ విభూషణం ఆజానుభుజ సర చాపధర సంగ్రామజిత కరదూషణం శ్రీరామచంద్ర కృపాళు భజమన హరణ భవ భయదారుణం శ్రీరామ్ శ్రీరామ్. ఇతి వదతి తులసీదాస శంకర శేషముని జనరంజనం మమ హృదయ కంజ నివాస కురు కామాది కలదల గంజనం శ్రీరామచంద్ర కృపాళు భజమన హరణ భవ భయదారుణం నవకంజలోచన కంజముఖ కరకంజ పద కంజారుణం శ్రీరామ్ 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 శ్రీరామ్. ఆరతి గైకొను అరమరసేయక ఆశ్రితపాల శ్రీరామచంద్ర ఆరతి గైకొను అరమరసేయక ఆశ్రితపాల శ్రీరామచంద్ర.
శివుని విల్లు విరచి సీతను పెండ్లి ఆడి, శివుని విల్లు విరచి సీతను పెండ్లి ఆడి, పరశురాముని భంగపరచిన శ్రీరామ హారతి గై కొను అరమరసేయక ఆశ్రిత పాల శ్రీరామచంద్ర. అచ్యుత అహల్యా శాప పరిహార, అచ్యుత అహల్యా శాప పరిహార, సీతా మనోహర శ్రీరామచంద్ర, సీతా మనోహర శ్రీరామచంద్ర, హారతి గై కొను అరమరసేయక ఆశ్రిత పాల శ్రీరామచంద్ర, ఆశ్రిత పాల శ్రీరామచంద్ర.